ఈ ముప్పై సంవత్సరాల పోరాటాన్ని దాదాపు కొంతమంది అడ్డుకునే ప్రయత్నం చేశారు. అంటే చివరి దశకు వచ్చినాక అడ్డుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇక అవి అడ్డుకుంటారు. గతంలో లగడపాటి రాజగోపాల్ గారు ఏం చేసిండు, తెలంగాణ అడ్డుకుంటాం అడ్డుకుంటాం అని చెప్పేసి కోట్ల రూపాయల కట్టల సంచులు పట్టుకొని ఢిల్లీకి, హైదరాబాద్కు, విజయవాడకు తిరుగుకుంటూ పోలేదా? తెలంగాణకు అడ్డం పడితే అడ్డం పడతానంటే ఏమై ఏం చేసిండు లాస్ట్కు ఆయన అడ్డం పడ్డాడు కదా. రాజకీయ సన్యాసం తీసుకుంటానని ఆయన రాజకీయాలే కనబడకుండా పోయాడు. సేమ్ తెలంగాణ ఉద్యమానికి వర్గీకరణ ఉద్యమానికి పోలికలు ఉన్నాయి. వర్గీకరణ ఉద్యమంలో కూడా అక్కడ పెట్టుబడిదారుడు అడ్డుకుంటామని ప్రయత్నం చేసిండు, ఇక్కడ ఒక పెట్టుబడిదారుడు అడ్డుకోవడానికి ప్రయత్నం చేసిండు. ఆ ప్రయత్నం చేస్తూ అడ్డం పడితే అడ్డం పడితే ఆ అడ్డం వర్గీకరణ జరగకుండా అడ్డం పడతా అన్నాడు. కానీ ఇప్పుడు ఆయననే అడ్డం పడక తప్పదు. నేను లగడపాటి రాజగోపాల్ లాగా ఆ ఈయనకు రాజకీయ సన్యాసం దక్కాలని నేను కోరుకోవట్లేదు. కాబట్టి రాజ్యాంగబద్ధమైనటువంటి అంశాన్ని మనము అనుకూలంగా మాట్లాడాలి. నేను ఏ కులంలో పుడుతున్నా నాకు తెలియదు, మనము జన్మను మనం రాసుకొని రాము. ఏ కులంలో పుట్టినా కూడా ఈ సమాజంలో జరుగుతున్నటువంటి వివక్ష, ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయం పక్షాన మనం నిలబడాలి. అది ధర్మం, అది సహజ న్యాయము, సహజ ధర్మం. అట్లా కాకుండా దీనికి విరుద్ధంగా పనిచేస్తా, నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్టుగా జీవిస్తానంటే సమాజం హర్షించదు. పైగా మనం ఏ తల్లిదండ్రులకు పుడతామో ఆ తల్లిదండ్రులకు గొప్ప పేరు తీసుకొచ్చే పని చేయాలి. ఏ కులంలో పుడతామో ఆ కులానికి గొప్ప పేరు తీసుకొచ్చే పని చేయాలి. కానీ అట్లా కాకుండా ఆ తల్లిదండ్రులకు కానీ ఆ కులానికి కానీ తలవంపులు తీసుకొచ్చే పని చేయొద్దు. అది సామాజిక విరుద్ధమైనటువంటి అంశము. కాబట్టి కొంతమంది, నిన్న మాల సామాజిక వర్గం నా సోదరులు వాళ్ళు, నా సోదర సామాజిక వర్గం తెలంగాణ ఉద్యమంలో కలిసి పనిచేసిన వాళ్ళం, చాలా మంది మిత్రులు నాకు మాల సోదరులు ఉన్నారు. కానీ ఆ ప్రజాస్వామికవాదులుగా వచ్చి సపోర్ట్ చేసిన వాళ్ళకి నేను సల్యూట్ చేస్తా ఉన్నా. వ్యతిరేకించిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆ పిడికిడి మనతోటి ఏమవుతుంది, వాళ్ళు అంటే కావలసుకొని అడ్డం పడడానికి వచ్చిర్రు. కానీ వాళ్ళు కూడా ఆ ప్రయత్నం చివరి దశలో ఆ ప్రయత్నం చేసిర్రు, అది తప్పు అని చెప్పేసి ఇలా ప్రభుత్వాలు కానీ అందరు కూడా ఒక సమానం చెప్పడం జరిగింది. ఇప్పటికైనా శాంతియుత వాతావరణంలో అన్నదమ్ములా కలిసి ఉండాలి. వర్గీకరణ పంచుకుంటూనే ఈ రాజ్యాంగబద్ధమైనటువంటి రిజర్వేషన్ ఫలాలు పంచుకుంటూనే అన్నదమ్ములా కలిసి ఉందామని చెప్పి చెప్పినాం. అది వాళ్ళ గిట్టలే, మేమే తింటాం మీరు మాతోటి ఉండాలన్నారు, మనం ఉమ్మడిగా కలిసే ఉండాలన్నారు. అది తప్పు అని మేము చెప్పినాం. ఇలా కమిషన్ కూడా చెప్పింది, గతంలో కమిషన్ కూడా చెప్పినాయి. ఇలా అమలవుతా ఉన్నది. ఈ అమలవుతున్న సందర్భంలో ఆక్రోశాలు, ఉగ్ర రూపం దాల్చడము, అన్యాయంగా మాట్లాడడం మానుకోవాలని చెప్పేసి నా సోదర సమాజ వర్గాన్ని కొంతమందికి నేను తెలియజేస్తా ఉన్నాను.
అంటే ఆ కొందరు అంటే రాజకీయ లబ్ధి కోసం చేసిన వారే అంటారు.
అంతే కదా, రాజకీయ లబ్ధి కోసం చేసిన వాళ్ళు కానీ ఆ రాజకీయ లబ్ధి కోసము చేస్తున్న ఆయనతో ఓ నలుగురు ర్యాలీ అయ్యేవారు ర్యాలీ అయ్యేవారు ఎవరైతే ఆయన శిష్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కానీ చేసిన ప్రక్రియలే తప్ప నిజంగా ప్రజాస్వామికవాదాలు ఉన్నటువంటి నిజమైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు ఎవరు కూడా వర్గీకరణ వ్యతిరేకించలే, వర్గీకరణకు అనుకూలంగా మాట్లాడారు. గద్దర్ తన జీవితంలో వర్గీకరణకు అనుకూలంగా మాట్లాడాడు. మాల సామాజిక వర్గమైన కూడా అనుకూలంగా మాట్లాడినటువంటి వాళ్ళకు మాదిగ సామాజిక వర్గం కానీ సబ్బండ వర్గాలు కానీ సల్యూట్ చేస్తారు. అట్లా ఒక ప్రజాస్వామికబద్ధంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటాను.